జ్యోతి జీవనతో ఇలా అంటూ ఉంటుంది. ఏంటి పలకరించకపోతే శాశ్వతంగా వదిలేద్దాం అనుకుంటున్నావా? అయినా శాశ్వతంగా వదిలేసే వ్యక్తుల్ని చూడటమే ఎక్కువ అని చెప్పి అంటుంది. ఇంతలో అక్కడికి ఆనంది అయితే జ్యోతమ్మ జ్యోతమ్మ అంటూ వస్తుంది. ఇంతలో జీవన ఇలా అంటూ ఉంటుంది. నన్ను మీరు కాదనుకున్నారు కదమ్మా అని చెప్పి అంటుంది. నిన్ను మేము కాదనుకోవడం కాదు, నువ్వే మమ్మల్ని కాదనుకొని నువ్వు ప్రేమించిన వ్యక్తితో వెళ్ళిపోయావు. మళ్ళీ ఇప్పుడు నువ్వు అలా మాట్లాడితే మర్యాదగా ఉండదని చెప్పి అంటుంది. ఇంతలో ఆనంది ఇలా అంటూ ఉంటుంది. ఏంటి జ్యోతమ్మ, జీవన పెళ్ళికి నేను కారణం కాదు అని చెప్పి అంటుంది. జీవన పెళ్ళికి కారణమైంది నువ్వే అని ఎన్నిసార్లు చెప్పాము. అయినా నువ్వు ఒక అబద్ధాన్ని పదిసార్లు చెప్పినా మేము వింటామనుకుంటున్నావా ఏంటి? ఆ జీవన జీవనకు పెళ్ళి అవ్వడానికి కారణం నువ్వే అని చెప్పి జ్యోతి అంటుంది. అది విని ఆనంది అయితే ఏంటి జ్యోతమ్మ, నువ్వు కూడా నన్ను ఇలా అపార్థం చేసుకుంటావా? నువ్వే అపార్థం చేసుకుంటే నేనేమైపోవాలి జ్యోతమ్మ, ప్లీజ్ జ్యోతమ్మ ఒక్కసారి నా మాట విను జ్యోతమ్మ అని చెప్పి అంటుంది. అది విని జ్యోతి అయితే ఒకే అబద్ధాన్ని నువ్వు ఎన్నిసార్లు చెప్పినా సరే నేను నమ్మను. జీవన నా కూతురు జీవితం ఇలా అవ్వడానికి కారణం నువ్వే. మొత్తానికి నువ్వు నా రుణం తీర్చుకున్నావులే అని చెప్పి అంటుంది. అది వినగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయి చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి జ్యోతమ్మ ఇది, నువ్వే నన్ను ఇలా అంటే నేనేం చెయ్యాలి అని చెప్పి వాళ్ళ అమ్మ గురించి బాధ చాలా బాధపడుతూ ఉంటుంది. If you like this video please subscribe our channel.